నంద్యాల పట్టణంలో స్థానిక ప్రథమ నంది దేవస్థానం కళ్యాణ మండపంలో వడ్డెర్ల వడ్డెర ఆత్మీయ సమావేశం బత్తుల లక్ష్మీకాంతయ్య చల్ల వెంకటేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. జిల్లాలోని వడ్డెర్ల సంఘం నాయకులు పాల్గొని నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రభుత్వం వడ్డెర్ల సమస్యలను పరిష్కరించాలని, గత ప్రభుత్వం మీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు పరిష్కరించలేదని, కానీ ఇప్పుడైనా ప్రభుత్వం వడ్డెర జీవోలను పరిష్కరించాలని, వడ్డెర చాలా కష్టజీవులను యాభై సంవత్సరాలు నిన్న నిన్నటి వరకు పెన్షన్ ఇవ్వాలని, గత ప్రభుత్వం కాంట్రాక్టర్లలో జీవో కల్పించాలని, స్వాతంత్ర సమర యోధులు వడ్డెర్ల ఓబన్న జయంతి జనవరి పదకొండవ తేదీన ప్రభుత్వం అధికారికంగా జయంతి జరపాలని, నంద్యాల జిల్లాలో వడ్డెర్ల ఓబన్న విగ్రహం ఏర్పాటు చేయాలని, పలు సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డెర్ల రాష్ట్ర కార్యదర్శి చెల్ల వెంకటేష్, గోకుల సంపంగి, శివభాస్కర్, మౌలాలి వడ్డెర్ల సంఘం నాయకులు పాల్గొన్నారు.
కుల బాంధవులకు అందరికీ నమస్కారాలు. మా మాట మన్నించి వచ్చినందుకు ప్రతి కుల బాంధవునికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మనం కలవడం విశేషం ఏంటంటే, మనము ఎక్కడ చూసినా అక్కడ రోడ్లు వేయాలంటే కంప ఉంటుంది, చెంప చెట్లు కంపలు క్లీన్ చేసి మొత్తం మనిషి కారు కానీ జీపు కానీ ప్రతి అధికారి కూడా స్వయంగా ఇంటికి పోయడానికి మనం రోడ్లు వేస్తాము. కొండను కూడా రోడ్డుగా మలిచే శక్తి మన వడ్డర్లకు ఉంది. కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే యాభై ఏళ్ళ నుంచి మన వడ్డర్లను ఎస్టీలో చేర్చాలి చేర్చాలని ఎమ్మెల్యేకు, ఎంఆర్ఓకు, ప్రతి ఎమ్మెల్యేకు వినతి పత్రాలు ఇస్తున్నా కూడా ఏ ప్రభుత్వం కూడా కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. కాబట్టి వడ్డెర్లంతా ఐకమత్యంతో ఉంటే ఇంకా ఎన్నెన్నో పోరాటాలు చేసుకొని మన భవిష్యత్తు కూడా ఎటు భంగం అయిపోయింది. మన పిల్లల కోసమన్నా అందరూ ఐకమత్యంగా ఉండి మన కులాన్ని ఎస్టీలో చేర్చుకోవడానికి అందరూ సహకరించాలని, ఇలాంటి మీ సహా సహాయాలు ఉంటే వడ్డెర్లంతా ఏకమైతే ఎన్నైనా పోరాటాలు చేయడానికి మా రాష్ట్ర అధ్యక్షులు బత్తుల లక్ష్మీకాంత్ గారు ఐకమత్యం ఉంటే నేల మీద పోయేది కాదు, గాలిలో పోయేది కూడా మనం పోరాడుకుంటామని చెప్పి.
ఉన్నాయో ఆ జీవోలన్నీ ప్రభుత్వం అమలు పరచాలని చెప్పి కోరుతున్నాం. మరి ముఖ్యంగా వడ్డెర్లు కష్టజీవులు, శ్రామిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టి యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందుకంతా పెన్షన్ ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఈ వడ్డెర డిమాండ్లలో ముఖ్యంగా మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, గతంలో ప్రభుత్వాలు కాంట్రాక్ట్ పనుల్లో కూడా వడ్డెర్లకు రిజర్వేషన్ ఉండేది కాబట్టి ఏదైతే రిజర్వేషన్ ప్రభుత్వాలు చెప్పాయో అవి కూడా నెరవేర్చాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న, వడ్డెర్లకు ఐకాన్, జనవరి పదకొండవ తేదీ ఆయన జయంతి ఉంది కాబట్టి ప్రభుత్వం అధికారికంగా వడ్డే ఓబన్న జయంతిని నిర్వహించాలా. అది వడ్డెర్ల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి ప్రభుత్వం వెంటనే వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, ఏ ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రానికి పాలకులుగా వచ్చిన మా వడ్డెర్ల డిమాండ్లు అయితే నెరవేర్చడం లేదు. ముఖ్యంగా నేను గతంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో రెండు పర్యాయ రెండు పర్యాయాలు ఎమ్మిగనూరులో, తర్వాత కర్నూలు జిల్లాలో ఒకసారి కలవడం జరిగింది. అప్పుడు కలిసినప్పుడు రెండు పర్యాయాలు ఆయనకు ఈ డిమాండ్లతో గురించినటువంటి వినతి పత్రం ఇచ్చాము. ఇందులో ఒక్క డిమాండ్ కూడా ఆయన నెరవేర్చలేదు.